హాయ్ అండి వెల్కమ్ టు సన్ సన్న టారో మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మీరు చేసి ఒక సబ్స్క్రైబ్ లైక్ షేర్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది ఈరోజు మీ పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్ మీకు ఏం చెప్పాలనుకుంటారు తన మనసులో వాళ్ళని ఇప్పటివరకు మీకు డైరెక్ట్ చెప్ప చెప్పకపోవచ్చు సో వాళ్ళ మనసులో ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక పక్కా ఈ వీడియో చూడండి అదేంటో చూద్దామా అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు నీ ఆర్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నా సో చాలామంది పర్సన్ని మీరు బ్లాక్ చేసి ఉంటారు లేదా మీరే మాట్లాడడం మానేసి ఉంటారు ఏదన్నా రీసెంట్గా మీ మధ్య ఏదైనా గొడవ జరిగి ఉంటుంది సో మేబీ మీరు సపరేషన్లో కానీ లెస్ కాంటాక్ట్లో కానీ లేదా లాంగ్ డిస్టెన్స్లో కానీ ఏదో విధంగా ఉండి ఉంటారు సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ కాల్ మెసేజ్ గురించి వెయిట్ చేస్తున్నారు నీలాంటి వజ్రాన్ని వదిలి రంగురాల కోసం పరిగెత్తాను చాలామంది పర్సన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని కాదని థాట్ పాటేసి చూ చూజ్ చేసుకున్నారు అదే చెప్పాలనుకుంటున్నారు ఐ లవ్ యూ సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మమ్మల్ని మిమ్మల్ని ఇష్టపడుతున్నారు సో అది మీకు తెలుసు తెలిసి ఉండవచ్చు తెలిసి ఉండకపోవచ్చు సో తన హిడెన్ ఫీలింగ్ ఏంటంటే ఇది నువ్వు చాలా మారిపోయావు సో నేను చెప్తున్నాను కదా మీరు ఇన్ని రోజులు వాళ్ళ మీద పడి కాల్ చేసి మెసేజ్ చేసి లేదా బ్రతిమిలాడి ఉండవచ్చు కానీ ఇప్పుడు మీరు ఆ విధంగా చేయట్లేదు సో తనకు అదే అనిపిస్తుంది ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ మెసేజే మనకు ఐడా వచ్చింది చూడండి నీ కాల్ ఆర్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నాను ఎందుకంటే మీరు మీరు మీ ఎనర్జీని అన్ని మీ దగ్గర బ్లాక్ చేసి పెట్టుకున్నారు సో అందుకని చెప్పేసి తనకు కూడా ఉక్కిరి బిక్కిరి అవుతుంది నువ్వు చాలా మారిపోయావు అంటే ముందట్లాగా మీరు మీద పడి లేదా ఏడ్చి లేదా గోల చేసి లేదా ఏదో విధంగా వాళ్ళ దగ్గర కాంటాక్ట్ అయ్యేవాళ్ళు ఇప్పుడు మీరు కాంటాక్ట్ అవ్వట్లేదు అదే వాళ్ళకి నచ్చట్లేదు కొందరు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారు ఇక్కడ నాకు చా ఇది రెండు టూ త్రీ వచ్చేసేయండి మధ్యలో వచ్చాను మధ్యలో వెళ్తా యూ డోంట్ వరీ సో వాళ్ళని మీరు ఎగ్నోర్ చేసి ఉండవచ్చు సో తను అదే అనుకుంటున్నారు మీ లైఫ్లో నేను మధ్యలో వచ్చిన కదా అలాగే మధ్యలోనే వెళ్ళిపోతా నేను అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు ఏ మోహం పెట్టుకొని నీ దగ్గరికి తిరిగి వస్తాను సో చాలామంది అదే కాల్ అండ్ మెసేజ్ ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు మీ విషయంలో ఏదో పెద్ద మిస్టేక్ బిగ్ మిస్టేక్ చేశారు అందుకని చెప్పేసి మీరు దూరం పెట్టారు సో వాళ్ళంతలో వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలంటే కూడా వాళ్ళకు మొహం చెల్లట్లేదు ఎందుకంటే మీరు కూడా మారిపోయి ఉన్నారు సో అదే చెప్తున్నారు ఏ మొహం పెట్టుకొని నీ దగ్గరికి తిరిగి వస్తాను సో వాళ్ళకు మొహం చెల్లట్లేదండి కార్మిక్ సిచ్యువేషన్లో ఉన్న చాలామంది ఎవరైతే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉంటారు సో అందుకని వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే కనుక రావడానికి వీలు కావట్లేదు అదే చెప్తున్నారు కార్మిక్ సిచ్యువేషన్లో ఉన్న ఇప్పుడు వాళ్ళు డీల్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో కార్మిక్ రిలేషన్ అండి అది సో గత జన్మ నుండి వస్తున్న రిలేషన్ వాళ్ళది కూడా సో అది ఒక కార్మిక్ సిచ్యువేషన్ సో కార్మిక్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే కలిసి ఉండలేము విడదీయలేము అన్న పద్ధతి అది సో మేబీ మీ పర్సన్కి ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ని మీరే ఎవరైతే ఇష్టపడుతున్నారు లేదా వాళ్ళైతే మాత్రం కార్మిక్ సిచ్యువేషన్లో ఉన్నారు సో వాళ్ళ ఆ పర్సన్ వదిలేసి మీ దగ్గరికి రావాలంటే కానీ మాత్రం పాసిబుల్ కాదు అది ఎవరు నీ ప్లేస్ని భర్తీ చేయలేరు నా లైఫ్లో సో మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఇగ్నోర్ చేసి ఉంటారు మేబీ తను మనీ కోసం కానీ ఇంకా దేనికన్నా ఆశపడి లేదా భయపడి ఇప్పుడు కొందరు విషయంలో పేరెంట్స్ కానీ ఫ్యామిలీ కానీ ఉంటుంది వాళ్ళకు భయపడి కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేసి దూరం పెట్టి లేదా మీకు మెయిన్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఉంటే కనుక వాళ్ళకు మీ విలువ తెలుసు కాకపోతే మీకు చెప్పలేకపోయింది అదే చెప్తున్నారు ఎవరు నీ ప్లేస్ని భర్తీ చేయలేరు నా లైఫ్లో సో ఆల్రెడీ మీ పర్సన్ మీ పర్సన్ థర్డ్ పార్టీ రొమాంటిక్ థర్డ్ ఉన్నా లేదా ఉన్నా ఎక్కడున్నా కానీ మీరు చూసినంత ప్రేమ వాళ్ళని ఎవరు చూపించలేదంట అది హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే ఇక్కడ చెప్తున్నారు ఎవరు నీ ప్లేస్ని భర్తీ చేయలేరు నా లైఫ్లో సో మిమ్మల్ని మీరు చూసినట్టు వాళ్ళని ఎవరు చూడలేకపోయారు చూడరు కూడా అన్న సిచ్యువేషన్లోకి మీ పర్సన్ వచ్చారు చాలా రోజులు అవుతుంది నేను చూసి సో లిస్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లేదా లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో మీ పర్సన్ ఏమంటున్నారంటే చాలా రోజులు అయ్యింది నిన్ను చూసి అంటే మీరు కలవక చాలా మ్యాక్సిమం సిక్స్ మంత్స్ కానీ ఇట్లా త్రీ మంత్స్ కానీ ఇయర్స్ కానీ ఇట్లా అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో తను తనకు మీరు గుర్తొస్తున్నారు నేను నీకు గుర్తొస్తున్నానా నేను నీకు గుర్తున్నానా సో తను ఏమనుకుంటున్నాను మనసులో ఎందుకంటే మీరు కాల్ కానీ మెసేజ్ చేయట్లేదు మీరు మారిపోయారు అనే చెప్పేసి స్టార్టింగే చెప్పిండు కదా సో తనకు ఒక డౌట్ వచ్చింది ఎందుకంటే మీరు మీరు ఏ విధంగా కాంటాక్ట్ చేయట్లేదు కదా నిజంగా తనకి మీకు నేను గుర్తున్నానా అని చెప్పేసి మీ తన మనసులో తను అనుకుంటున్నారు నేను నీకు గుర్తు వస్తున్నానా అసలు నేను నీకు గుర్తున్నానా మీ పర్సన్కి తెలియదు కదా మీరు వాళ్ళకో మీరు వాళ్ళని మర్చిపోలేదని ఇష్టపడుతున్నారన్న సంగతి వాళ్ళకి ఇంకా అంత తెలియలేదు ఒకవేళ నిజంగా మీరు మర్చిపోతే కనుక మీరు ఈ వీడియోలు ఎందుకు చూస్తారు అంటే మీ పర్సన్ ఏమనుకుంటుండు హెడ్ అండ్ ఫీలింగ్ ఏంటి అన్నది చూడరు కదా ఆ విషయం తనకు తెలీదు మీకు తెలుసు నేను నీతో మాట్లాడి మాట్లాడినంత మాత్రాన మర్చిపోయావనుకుంటున్నావా సో చ ఎవరైతే బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్నారో లేదా లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో అయితే మీ పర్సన్ ఏమనుకు అంటున్నారు మీతో మనసులో అంటే నేను నువ్వు నాతో మాట్లాడకపోయినా నేను నీతో మాట్లాడకపోయినా మన ఇద్దరం దూరం ఉన్నంత మాత్రాన నేను నిన్ను మర్చిపోయినా అని ఎట్లా అనుకుంటున్నావు అని చెప్పేసి అడుగుతున్నారు నువ్వు నా సొంతం వేరే వాళ్ళతో నిన్ను చూడలేను సో మీ మీలో చాలామంది కనుక ఒకవేళ మీ పర్సన్ని అవాయిడ్ చేయడానికైనా లేదా మీ ప పర్సన్ని ఏమంటారు ఉరి ఉడికించడానికి కానీ వేరే వాళ్ళతో ఉంటి ఉన్నట్టు కూడా నటించవచ్చు లేదా చాలామంది నిజంగానే మూవ్ ఆన్ అయిపోయి ఉండవచ్చు సో మీ పర్సన్ ఏమంటున్నారంటే నువ్వు నా సొంతం వేరే వాళ్ళతో నిన్ను చూడలేదు సో మేబీ మీరు వేరే వాళ్ళతో కలిసి హ్యాపీగా ఉన్నట్టు ఫోటోలు కానీ స్టేటస్లు కానీ మేబీ వాట్సాప్లో పెట్టి ఉంటారు సో అది చూసి మీ పర్సన్కి తట్టుకోలేకపోతున్నారు మేబీ మీరు కావాలని మీరు కావాలని పెట్టుంటారు ఎందుకంటే తన కోపం రావాలి మీరు వేరే వాళ్ళతో ఉంటే ఎవరికైనా తట్టుకోలేరు కదా లవ్లో జలసి ఎక్కువ మన పర్సన్ మనకే సొంతం వేరే వాళ్ళకు సొంతం కాదు సో అలా ఉడికించడానికి మీరు కొంతమంది స్టేటస్లు కానీ వాట్సాప్లో కానీ లేదా మీ పర్సన్ కళ్ళలో పడేటట్టు మీరు ఎక్కడన్నా గుళ్ళకు కానీ పార్టీలు సినిమాలు ఎక్కడనో తిరుగుతూ ఉంటున్నారు సో అది మీ పర్సన్ చూశారు అదే అంటున్నారు నువ్వు వేరే వాళ్ళతో తిరగడం నాకు ఇష్టం లేదు